అండి, నేను rajak. కళ్ళు తెరిచిన barbell pitch meetings alias Sushanth Reddy. ఒకప్పుడు పవన్ కళ్యాణ్ గారిని విమర్శించిన నోటితోనే ఈ రోజున అదే పవన్ కళ్యాణ్ గారిని, అదే chandrababu గారిని పొగుడుతూ ఉంటే చెవులు చాలా వినసొంపుగా ఉన్నాయి. నమస్తే అండి, నేను rajak. బార్బెల్ పిచ్ మీటింగ్స్, అది పిచ్ మీటింగ్స్ కాదు, పిచ్చ మీటింగ్స్ అని నేను అంటా. ఏంటంటే సోదంతా అక్కడే ఉంటుంది. ఏ సినిమాకి సంబంధించి మనోడు పెద్ద వద్దులే, ఈ టైంలో మనం మళ్ళీ వేసుకోవడం కరెక్ట్ కాదు. కానీ మనోడు లాస్ట్ టైం పొలిటికల్ వీడియో ఒకటి చేసినాడు అనమాట. పవన్ కళ్యాణ్ గారి గురించి అడ్డగోలుగా మాట్లాడాడు. అదేవిధంగా జాబులు తెచ్చుకోవచ్చు కదరా, ఉద్యోగాలు చేసుకోవచ్చు కదరా, ప్రభుత్వం ఎక్కడి నుంచి తెచ్చిచ్చిద్దిరే అని రకరకాలుగా అడ్డగోలు కూతలు, కారు కూతలు, హేయమైన మాటలు, నోటికి ఎంత వస్తే అంత, అద్దు అదుపు లేకుండా, ఫిల్టర్ లేకుండా మాట్లాడడం అయితే జరిగింది. బార్బెల్ పిచ్చ మీటింగ్స్ వర్స్ అలియాస్ Sushanth Reddy. మనోడు ఈరోజు రియలైజేషన్తో ఒక వీడియో చేసినాడు అనమాట. ఆహ్వానించదగ్గ విషయం. అట్లీస్ట్ రియలైజేషన్ వచ్చింది. కొంతమంది అనుకుంటున్నట్టు ఈవీఎం ట్యాంపరింగ్ కాదు అని చెప్పేసి మనోడు రియలైజ్ అయ్యాడు. అంటే పరిస్థితులు ఎలా ఉంటాయంటే ఎప్పుడు ఏం జరుగుతాయో చెప్పలేం. నేను జగన్మోహన్ రెడ్డి గారికి మరీ 13 వస్తాయి అనుకోలేదు, కానీ 40 వరకు ఎక్స్పెక్ట్ చేసిన అనమాట. 30 నుంచి 40 వస్తాయి అనుకున్నా. అది మరీ 13కు 11కు పరిమితమైంది. సరే, అయితే ఎలక్షన్స్ అప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి తూలి మాట్లాడినటువంటి వ్యక్తులు చాలామంది లేరు. అంటే జనసేన పార్టీ నుంచి యూట్యూబ్లో ఎంతో కొంత జనసేన పార్టీకి అండగున్న ఛానల్లో ఎవరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని తూలి మాట్లాడడమో, అడ్డగోలుగా మాట్లాడడమో, నీచంగా మాట్లాడడమో, వాళ్ళ ఇంట్లో కుటుంబ సభ్యులు మాట్లాడడం ఎవరో కూడా చేయలేదు. బట్ క్రిటిసైజ్ చేయడంలో క్రింజ్గా చేయలేదు. ఎస్, ఆయన చెప్పినటువంటి పాలసీలు చేయలేదని చెప్పినాం. అయితే ఈ బార్బెల్ పిచ్ మీటింగ్స్ అదే Sushanth Reddy చేసిన పని ఏంటంటే పవన్ కళ్యాణ్ గారిని విపరీతంగా క్రిటిసైజ్ చేశాడు. అంటే ఎంతలా అంటే నువ్వు మోడీ దగ్గరికి వెళ్ళి అపాయింట్మెంట్ తీసుకునే స్థాయి నీది కాదు, chandrababu నాయుడు జగన్మోహన్ రెడ్డికి మాత్రమే ఆ స్థాయి ఉంటుంది, నీది ఆ స్థాయి కాదు, నువ్వు పొత్తులు పెట్టుకున్నంత మాత్రం నీది వర్కౌట్ కాదు, నీకు రాజకీయ పరిజ్ఞానమే లేదు, జ్ఞానమే లేదు అంటూ అడ్డగోలుగా కామెంట్లు పాస్ చేశాడు. నీచంగా మాట్లాడితే కమ్యూనిటీ గురించి కూడా ఆ రోజున మాట్లాడడం జరిగిందనమాట. సో ఆ రోజు చేస్తే వరుస పెట్టి మనం కూడా వీడియోలు కుమ్మడం అయితే జరిగిందనమాట. తర్వాత మనోడు ఏదో ఉద్యోగాలు పోయిందని అందరూ అటాక్ చేస్తున్నారని చెప్పేసి చాలా ఇబ్బంది ఇబ్బంది అవుతుందని చెప్పేసి మళ్ళీ సోషల్ మీడియాలో ఏడుపులు మొదలెడితే అందరూ కూడా సైలెంట్ అయిపోయి ఎవరు కూడా టార్గెట్ చేయలేదన్నమాట. ఇప్పుడు ఏంటంటే ఒక వీడియో పెట్టినాడు అనమాట. ఆ వీడియో ఉద్దేశం ఏంటంటే నేను చేసిన పని, నేను చేసిన వీడియో, నేను మాట్లాడిన మాటలన్నీ కూడా తప్పైనందుకు గాను ఇంచుమించు క్షమాపణ చెప్పేసినటువంటి పరిస్థితి.
సారీ చెప్పినటువంటి పరిస్థితి. ఎలా అంటే గాడ్జిల్లా వర్సెస్ సునామీ అన్నట్టు మాట్లాడడం అయితే జరుగుతుంది. అంటే దంచేసినారు కదా, ఏకరేవు పెట్టేసినారు కదా వైసీపీ పార్టీని. 2014లో 67 సీట్లు వచ్చినాయి, 2019లో దాదాపు ఎన్ని వచ్చినాయి, 151 వచ్చినాయి. మరి 2024లో 11 వస్తాయని చెప్పేసి ఎవరైనా ఊహిస్తారు? నా ఫ్రెండ్స్ అడిగినా కానీ నేను జగనే గెలుస్తాడు, మా అమ్మగారు అడిగినప్పుడు జగనే గెలుస్తాడు, మా బావగారు అడిగినప్పుడు జగనే గెలుస్తాడు, అసలు కూటమి అధికారంలో అవడానికి స్కోపే లేదన్నట్లు నేను చెప్పుకొచ్చాను. కట్ చేస్తే ఎలక్షన్ కౌంటింగ్ రోజు మధ్యాహ్నం 12 వరకు కూడా కూటమి వైసీపీ పార్టీ అధికారంలో రాబోతుందని చెప్పేసి చూశాను. ఎందుకంటే ఆరామస్తం సర్వే కూడా అద్భుతంగా ఉంది అని చెప్పి మనోడు ఒకదంపుడు ఉపన్యాసం ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో అల్టిమేట్గా ఒకదంపుడు ఉపన్యాసం నుంచి ఉత్పన్నమైనటువంటి విషయాలు ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారు వేసినటువంటి రాజకీయ స్ట్రాటజీ గామా, బీటా, వేగా, తేటా, రో ఇలా రకరకాలుగా ఉంటాయి కదా, వీటన్నిటిని డామినేట్ చేసి ఆ స్థాయిలో ఉంది. మనకంటే ఒక 10 రెట్లు దూరంగా ఆలోచిస్తున్నాడు పవన్ కళ్యాణ్ అని చెప్పేసి క్లియర్గా అర్థమైందని చెప్పేసి తన తప్పును తాను తెలుసుకున్నాడు. అంటే ప్రతి మనిషి కూడా తన తప్పును తాను తెలుసుకుని సరిదిద్దుకుంటే దాంట్లో తప్పే లేదు. మనమైనా సరే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని అమ్మనాభూతులు తిట్టి కావాలని రోజు టార్గెట్ చేస్తే దాన్ని తప్పు అంటారు. అలా కాకుండా పెద నోటి నుంచి ఒక మాట అలా పడింది అనుకోండి, దానికి క్షమాపణ చెప్పామనుకోండి, సరిదిద్దుకోవడానికి స్కోప్ ఉంటుంది. అలా కాకుండా కావాలని చెప్పి రోజు తిట్టినాం అనుకోండి, అవుతుంది అనమాట. సరే వీళ్ళు ఇంటెన్షన్ అంటే చెప్తా, ఆ టైంలో ఏం లేదు, ఎగ్జాక్ట్గా ఎలక్షన్స్ ముందు వీడియోలు చేసినారు. మరి డబ్బుల కోసం చేసినారా దేనికోసం చేశారో చేయలేదు. మనోడు చెప్తున్న మాట ఏంటంటే డబ్బుల కోసం నేనేం చేయలేదు, నాకు వచ్చి ఎవరో డబ్బులు ఇవ్వలేదని చెప్తున్నాడు. ఏదేమైనప్పటికీ సుశాంత్ రెడ్డి సో కమ్యూనిటీ మీద ప్రేమ ఉండొచ్చు, దాంట్లో తప్పులేదు. ఈ రోజున సమాజంలో కమ్యూనిటీపై కావచ్చు, మతాలపై కావచ్చు ప్రేమలు ఉన్నాయి. సో ఆ ప్రేమ కొద్దీ మనోడు ఎలాగో పవన్ కళ్యాణ్ గారు అభిమాని కాదు, chandrababu నాయుడు గారు అభిమాని కాదు, టీడీపీ పార్టీ సానుభూతి పరుడు కాదు, జనసేన పార్టీ సానుభూతి పరుడు కాదు. సో ఆ వీడియోలో చెప్పిన వీడియో ఉదాంతం మొత్తం చూస్తే జగన్మోహన్ రెడ్డి గారికి అదేవిధంగా వైసీపీ పార్టీకి సానుభూతి పరుడిగా నాకైతే కనిపించింది. కానీ ఇప్పటికీ కూడా ఆ విషయాన్ని ఒప్పుకోవట్లేదు. ఏదేమైనప్పటికీ కూడా ఈ రోజున వీడియో చేసి తను తప్పు తాను తెలుసుకుని వీడియో చేయడం ఏదైతే ఉందో అది శుభ పరిణామం అన్నమాట. మరి చాలామంది వైసీపీ పార్టీకి ఇంకొంతమంది ఉన్నారనమాట మా వాళ్ళు, వైసీపీ పార్టీకి సంబంధించి యూట్యూబ్లో మాట్లాడేటటువంటి మరి ఇండిపెండెంట్ జర్నలిస్టులు అందరూ, లేదంటే జర్నలిస్టులు అంటే మనకైతే అర్థం కాదు. కానీ సో వాళ్ళు చెప్పేటటువంటి మాట ఏంటంటే ఈవీఎం ట్యాంపరింగ్ జరిగింది, ఈవీఎం ట్యాంపరింగ్ జరిగింది. సరే, ఈవీఎం ట్యాంపరింగ్ జరిగితే హైకోర్టులో కేసు వేయండి, తర్వాత సుప్రీంకోర్టుకి పోండి, అక్కడ కూడా వర్క్ కాకపోతే కనుక, వర్కౌట్ కాకపోతే కనుక మన ఓల్డ్ ప్రపంచానికి సంబంధించినటువంటి కోర్టు ఉంటుంది కదా, దానికి పోండి, అక్కడ పోయి వేసుకోండి అని చెప్పేసి ఈ సందర్భంగా జనసేన పార్టీ వాళ్ళు, టీడీపీ వాళ్ళు మాట్లాడడం అయితే జరుగుతుందన్నమాట. ఇప్పుడు ఏంటంటే ఇక బార్బెల్ పిచ్ మీటింగ్స్ ఏంటంటే మాట్లాడడానికి మాటలు లేవు. ఒక పక్క పవన్ కళ్యాణ్ గారు దంచిన దంచుడు, ఆయన వేసినటువంటి స్ట్రాటజీ, ఆయన వ్యూహరచన ఏ స్థాయిలో పారిందో మనోడికి ఇంతకాలానికి జ్ఞానోదయం అయింది. కళ్ళు తెరిపించినటువంటి పరిస్థితి, కళ్ళు తెరిపించినటువంటి పరిస్థితి. ఆ కళ్ళు తెరుచుకున్న తర్వాత గ్రౌండ్ రియాలిటీకి వచ్చినాడు అనమాట. 2014లో 67 వచ్చి 2019లో 151 వస్తే ఈసారి 2024 కదా 175కి 175. కుప్పంలో chandrababu నాయుడు నోడిస్తాం, పిఠాపురంలో పవన్ కళ్యాణ్ నోడిస్తాం, మంగళగిరిలో నారా లోకేష్ నోడిస్తాం, హిందూపురంలో chandrababu మన బాలకృష్ణ నోడిస్తాం అని చెప్పి సవాళ్ళు పలికేపాటికి why not 175 అనేపాటికి మనోడికి కూడా లోన్ ఎక్కడో పుట్టింది. ఏం పురుగు దొలిచింది కదా, ఎంతైనా మనం పరంపురం కదా. సో అలా పురుగు దొలిచింది. పురుగు దొలిచిన తర్వాత మొత్తానికి రియలైజ్ కాలేదు. అల్టిమేట్గా ఈరోజు రియలైజ్ అయ్యాడు. రియలైజ్ అయ్యి వచ్చి బాబు గారి పరిణితి గురించి, chandrababu గారి రాజకీయ చాణక్యత గురించి ఈరోజు మాట్లాడడం జరుగుతుంది. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి కారణంగా ఏ స్థాయిలో ఓటు కన్సాలిడేట్ అయ్యింది, ఏ స్థాయిలో కార్యకర్త ఒక్క ఓటు కూడా స్ప్లిట్ కాకుండా, ఒక్క ఓటు కూడా అపోజిషన్కి పడకుండా, ఒక్క ఓటు కూడా జగన్మోహన్ రెడ్డి చేతిలోకి వెళ్లకుండా ఎంతో జాగ్రత్తగా ఇటు పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, ఇటు chandrababu నాయుడు గారు కానివ్వండి ముందుకెళ్ళినటువంటి విధానం, తనని తాను పవన్ కళ్యాణ్ గారు తగ్గించుకొని ఎలా బీజేపీ పార్టీని టీడీపీ పార్టీని కలిపారనే విధానాల గురించి ఈ రోజున మనోడు విశ్లేషించడం అయితే జరిగింది. సరే, ఇక్కడ రెండు కారణాలు అయితే ఉంటాయి మనోడు ఇలా విశ్లేషించడానికి. రెండు కారణాలు. ఒకటి వచ్చేసి భయం తాలూకా వచ్చేటటువంటి గౌరవం, రెండోది ఏంటంటే నిజంగా రియలైజేషన్. భయం తాలూకా వచ్చేటటువంటి గౌరవాన్ని నేను ఇక్కడ మీకు చెప్పాలి. ఎందుకంటే మనోడు ఆ రోజు ఆ వీడియో చేసిన తర్వాత సోషల్ మీడియాలో దాడి మొదలైంది. ఎందుకు చేసినాడు? రోజు సినిమా వీడియోలు చేసుకునేవాడు, సినిమా రివ్యూలు చేసుకునేవాడు, హఠాత్తున వచ్చి జగన్మోహన్ రెడ్డి గారికి 175కి 170, 175కి 275 వస్తాయి అన్న స్థాయిలో మాట్లాడితే మరి కౌంటర్ అటాక్ ఉండదా? ఉంటుంది కదా, ఉంది. అది మన అంటే పొలిటికల్ ఛానల్ మొదటి నుంచి కూడా, కాబట్టి మనం పొలిటికల్గా సినిమాల గురించి మాట్లాడితే దాంట్లో ఏం లేదు. కానీ మనోడిది సినిమా ఛానల్. సరే, సినిమా ఛానల్లో పొలిటికల్ పెట్టకూడదని మీరు కోడిగుడి మీద ఈగలు వేయవచ్చు, పెట్టవచ్చు. బట్ ఫేవరబుల్గా పెట్టడం ఏదైతే ఉందో జీర్ణించుకోలేకపోయారు కుర్రోళ్ళు. దాంతో అటాక్ మొదలెట్టారు. సో ఆ అటాక్ నుంచి భయం పుట్టింది. భయం మామూలుగా కాదు. రాజకీయాలు ఎలా ఉంటాయి అంటే ఎన్ని మాటలు పడాలో ఇప్పుడు నేను మీకు చెప్పినా కానీ అర్థం కాదు. సో అన్ని మాటలు అయితే ఉంటాయి అన్నమాట ప్రతి ఒక్కరి దగ్గర నుంచి. ఎలా ఉంటుందంటే పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళి అపాయింట్మెంట్ తీసుకోవడానికే 10 రోజులు వెయిట్ చేయాల్సినటువంటి వాడు పవన్ కళ్యాణ్ గారి గురించి అతి నీచంగా అట్ట మాట్లాడతాడు. అలా ఉంటుంది అనమాట రాజకీయాల్లో ఉంటే. సినిమాల్లో వీడియోలు చేసుకున్నంత తేలిక కాదు రాజకీయాలు మాట్లాడడం అంటే. సో మనోడు భయపడు, తర్వాత ఉద్యోగం మీద పెట్టినటువంటి ఆ టైంలో మనోళ్ళు టార్గెట్ చేసిన విధానం మీద మొత్తానికి ఆ భయపడన్నా చేసి ఉండాలి, లేదంటే కనుక నిజంగా జెన్యున్ అయి ఉండొచ్చు. ఎందుకంటే మనోడు చదువుకున్నాడు, కొంచెం రియలైజేషన్ వచ్చింది, రియాలిటీ ఇది, గ్రౌండ్ మీదకి వచ్చి దిగాడు కాబట్టి అయి ఉండొచ్చు. ఏదేమైనప్పటికీ ఇలాంటి వైసీపీ పార్టీకి సంబంధించిన హార్డ్ కోర్ కార్యకర్త అనని కానీ సానుభూతి పరుడిగా ఉన్నటువంటి బార్బెల్ పిచ్చ Sushanth Reddy ఇలా పాజిటివ్గా టర్న్ అవడం మంచి పరిణామం. అది ఏ పార్టీకైనా, అది వైసీపీ పార్టీకైనా జనసేనకైనా. తప్పులే ఎక్కడ చెప్పినా తప్పేం లేదు. బూతులు తిట్టడం తప్పు కానీ, క్రిటిసైజ్ చేయడం తప్పు కానీ, ఇక్కడ ఈ తప్పు జరుగుతుందంటే చెప్పడం తప్పు కాదు. దాన్ని ఎవడో కూడా తప్పు పెట్టడం. నేనైనప్పుడు మనోళ్ళు టార్గెట్ చేస్తున్నారు, కొడుతున్నారంటే, అది చేస్తున్నారంటే నిన్న మొన్నటి నుంచి మోగుతున్నా, ఎవరు కొట్టొద్దు, ఎవరు రోడ్డు మీదకి వెళ్ళొద్దు, ఎవరు బడిసెలో రాళ్ళు తీసుకెళ్ళొద్దు అని చెప్పేసి. సో చెప్పే విధానం ఉంటుంది. మన వ్యూవర్షిప్ కోసం రెచ్చగొట్టేటట్టు మాట్లాడాం అనుకోండి, ఆ విధానం వేరుగా ఉంటుంది అనమాట. వ్యూవర్షిప్ కోసం చేసే విధానం, సమాజ హితం కోసం చేసే రెండు రకాలు ఉంటాయి అనమాట. మన TV69 చేసి చూసారా, అది సమాజ హితం కాదు, రెచ్చగొట్టే ధోరణి. అదే కొన్ని యూట్యూబ్ ఛానల్ కావచ్చు, కొంతమంది కావచ్చు, చాలా పద్ధతిగా చెప్తుంటారు, అదేంటంటే సమాజ హితం కోసం. సో అల్టిమేట్గా ఈ బార్బెల్ పిచ్చ మీటింగ్ కావచ్చు, వైసీపీ పార్టీ క్యాడర్ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, గ్రౌండ్ లెవెల్లో తప్పు జరిగింది, నేను దానికి సంబంధం చెప్తున్నా. సంక్షేమ పథకాలు ఇవ్వడంతో పాటు అభివృద్ధి మీద దృష్టి పెట్టుంటే ఇంత దారుణమైన పరాభవాన్ని అయితే వైసీపీ చూడాల్సింది కాదు. అది నాకున్నటువంటి, నేను ఈ రోజుకి ఎక్స్పెక్ట్ చేసిన 30 నుంచి 40 స్థానాలు మినిమం వస్తాయి అనుకున్నాను. అంత సంక్షేమం చేస్తే, అభివృద్ధి చేస్తే 50 వరకు వేసి ఉండేటువంటి, తుడిచిపెట్టిపోయింది వన్ సైడ్, అసలు చూడడానికి లేదు వెనక్కి తిరిగి, అది పరిస్థితి.